Hallelujah, praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన నామమున మీ అందరికీ వందనములు. ఈ సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ సంధించుటకు ప్రభు ఎంతగానో నాకు సహాయం చేశాడు. నా గొప్ప దేవునికి నేను ఎంతగానో స్తుతిస్తున్నానండి. అలాగనని పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథం ఒకటవ అధ్యాయము ఐదవ వచనం, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అను వాగ్దానముతో ప్రభువు నాతో మాట్లాడి, నేను ప్రభువు బిడ్డనని, ఆయన నన్ను ఎన్నుకున్నాడని, ఆయన నన్ను ప్రతిష్ఠించాడని నా కన్నులు తెరవబడి ఈరోజు ప్రభు కోసము ఆయన బిడ్డగా జీవించుటకు ప్రభు ఎంతగానో సహాయం చేశాడు. ఇంత గొప్ప సహాయం చేసిన నా దేవునికి వేలాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగనే దేవుని చేత ఎన్నిక చేయించబడి, దేవుని చేత రూపింపబడి, దేవుని చేత ప్రతిష్ఠించబడి నేను ఆయన సేవ చేయవలనని దేవుని చిత్తం ప్రకారము ఆయన చిత్తం తెలుసుకుని కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ అను పరిచర్యను ప్రతిష్ఠిత చేయడం జరిగింది. ఈ కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ పరిచర్య యొక్క అంశం ఏంటంటే, అనేక యవనస్తులు అనేక మంది దేవుని దగ్గరకు రావాలని, దేవుని దగ్గరకు నడిపించాలని ఒక భారమైన సేవను స్టార్ట్ చేయడం జరిగింది. హల్లెలూయా. అలాగనే ఈ కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ పరిచర్య ముందుకు సాగుటకును నా కోసము, మా కుటుంబం కోసము మీరందరూ ప్రార్థన చేయాలని మిమ్మల్ని అందరినీ ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. అలాగనే కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ చెన్నై అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. కల్వరి గ్రేస్ మినిస్ట్రీ యొక్క అంశం ఏంటంటే, అనేకమైన కుగ్రామములు, మూల గ్రామములలో దేవుని యొక్క వర్తమానము, దేవుని యొక్క సందేశం వెళ్ళాలని, దేవుని మాటలు అందరికీ వినిపించబడాలని ఈ యొక్క ఛానల్ని ప్రారంభించడం జరిగింది. మీరందరూ ఈ ఛానల్ని కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేసి, అలాగనే కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ యొక్క పరిచర్యను కూడా ముందుకు కొనసాగించుటకు మీరు ప్రార్థనలు ఎత్తుపెట్టుకున్న వాళ్ళని మిమ్మల్ని అందరినీ ప్రేమతో మేము మనవి చేసుకుంటున్నాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమగలైన తండ్రి యేసయ్య, నీ పాదములకు వందనం చెల్లించుకుంటున్నామయ్యా. ఈ ఒక సందర్భంలో నాయన ఈ సోషల్ మీడియా ద్వారా అనేక మందికి ప్రభువా నీ సాక్షిగాను, నీ కోసం బ్రతకాలని ఒక ఆశతోటి నాయన మేము కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ అనే ఛానల్ను, కల్వరి గ్రేస్ మినిస్ట్రీస్ అని పరిచర్యను నీ చేత ప్రారంభించడం జరిగింది ప్రభా. ఈ ఒక ఛానల్ను, ఈ ఒక పరిచర్యను నీ నామం నిమిత్తమై జరిపించబడుతుంది ప్రభా. నీ నామంలో అనేక మంది తెలియబడి, అనేక మంది రక్షించబడి, అనేక ఆత్మలను నీ కొరకు సంపాదించుటకు ఈ ఒక ఛానల్ ద్వారాను, ఈ పరిచర్య ద్వారాను మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.